హే చిట్టి, ఎటు పోతున్నావే? రావే మా ఇంటికి. హే వద్దే, మా ఇంటికి పోతాను ఇక. వాటర్ అయినా తాగిపోదు, రావే. హే ఆగాగు, ఏమిటోళ్ళు మీరు? రావే లోపలికి, ఇదిగో వాటర్. ఏ ఆగు, ఇగో ఈ గ్లాస్లో పోయి. నేను ముష్టిదాన్ని కుష్టిదాన్ని అనుకుంటున్నారా? నాకు ఇల్లు లేదా? మా ఇంటికాడ నీళ్ళు లేవా? అవునాంటీ, హాస్పిటల్ వెళ్ళినప్పుడు డాక్టర్ని అడుగుతావా నీదే కులం? అన్నం తినే ముందు అడుగుతావా ఇదే కులమోడు వండించిండో అని? బట్టలు వేసుకునే ముందు ఆలోచించినవా ఇదే కులమోడు నేసిండో అని? అంతెందుకు, రోజు ఫ్రీ బస్లో తిరుగుతున్నావు కదా, మరి అది మీ కులపోడిదేనా? ఎవడు మొదలు పెట్టిండో తెలియదు కానీ మా వరకు వస్తే మాత్రం గొర్రెల్లాగా భలే గుర్తుకొస్తుంది ఈ కులం. మీరు ఒక పని చేయండి, రేపు మీరు చచ్చిపోయినాక మా కులమోళ్ళే మాకు బొంద తోడాలా, మా కులమోళ్ళే మాకు డప్పు కొట్టాలా, మా కులమోళ్ళు వండించిన బియ్యంతోనే మాకు దినాలు చెయ్యాలని మెడలో బోర్డేసుకొని తిరగండి. ఆ గ్లాస్ ఉంచుకోండి, మీ దినాలకు పనికొస్తుంది, సరేనా?